నమస్కారం, నేను మీ RANGAMUNI NAIDU. ఈరోజు విద్యా సంవత్సరం ప్రారంభమైన సందర్భంగా మరి ఈ యొక్క రాష్ట్రంలో, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఒక విద్యా సంస్థలు మరి కొంతమంది ప్రైవేట్ కార్పొరేట్ యాజమాన్యం ధనార్జనే ధ్యేయంగా విద్యా సంస్థలు నెలకొల్పి ఈరోజు లక్షలాది రూపాయలు జలగ ఏ విధంగా రక్తాన్ని పీలుస్తుందో ఆ మాదిరిగా ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యం కూడా మరి ఫీజులను, అధిక ఫీజులను వసూలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ కూటమి అధికార పార్టీ ప్రభుత్వానికి మా రాయలసీమ యువ విద్యార్థి సమైక్య ఆర్వైఎస్ఎఫ్ విన్నపం ఏమంటే, దయచేసి ఈ రాయలసీమ ప్రాంతంలో చాలామంది పేద తల్లిదండ్రులు, పేద విద్యార్థులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మరి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల వాళ్ళు రంగురంగుల కరపత్రాలతో ఈ టెక్నో, ఈ స్మార్ట్, ఈ గ్లోబల్ అని చెప్పి రకరకాలుగా మభ్యపెడుతూ మరి టీవీలో యాడ్స్ కానీ, పేపర్లో మరి పాంప్లెట్స్ కరపత్రాలు కానీ, వాల్ పోస్టర్స్ కానీ ఈరోజు రంగురంగులుగా అట్రాక్షన్ అంటే ఆకర్షణీయంగా ఈరోజు మరి వాళ్ళ విద్యా సంస్థలు మన రంగురంగుల కరపత్రాలతో ప్రచారం చేసుకుంటున్నాయి. ముఖ్యంగా అక్కడ నాణ్యత లేకపోయినా, మౌలిక సదుపాయాలు లేకపోయినా వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యం దండుకుంటుంది. దయచేసి ఈ యొక్క అధికార పార్టీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దయచేసి ఈ యొక్క రాష్ట్రంలో, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో విద్యా సంస్థల యొక్క యాజమాన్య దోపిడీని అరికట్టాల్సిందిగా ఈ రాయలసీమ యువ విద్యార్థి సమైక్య ఆర్వైఎస్ఎఫ్గా మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ మంది వలసలు, ఎక్కువ మంది పేదరికంతో మగ్గిపోతూ ఉన్నారు. అటువంటి తల్లిదండ్రుల యొక్క పిల్లలు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలో చేరాల చదవాలంటే అందని ద్రాక్షగా ఉంటుంది. ఈరోజు వేలాది లక్ష రూపాయ లక్షలాది రూపాయలు వసూలు చేస్తూ ఈరోజు తల్లిదండ్రుల యొక్క జోబులను గుల్ల చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి మరి జిల్లాల ప్రతినిధిగా ఉన్నటువంటి డిఈఓలు కానీ, మరి విద్యాశాఖ కమిషనర్ కానీ, విద్యాశాఖ మంత్రి కానీ దయచేసి ఈ యొక్క ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యొక్క అధిక దోపిడీని, ఫీజుల దోపిడీని అరికట్టాలని చెప్పి మేము రాయలసీమ యువ విద్యార్థి సమైక్య ఆర్వైఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రా మరి ఈ యొక్క విద్యా సంస్థల దోపిడీని అరికట్టడానికి మరి రాయలసీమ విద్యార్థి సంఘాలుగా మేము కూడా కార్యక్రమాలకి, ఉద్యమానికి పూనుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మరి యుద్ధ ప్రాతిపదికన మరి ఈ కరువు సీమ అయినటువంటి రాయలసీమలో ఈ యొక్క ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు చేస్తున్నటువంటి ఫీజుల దోపిడీని, ఆర్థిక దోపిడీని మరి అరికట్టాల్సిందిగా మరొకసారి మనవి చేసుకుంటూ, మరి వీలైన త్వరగా ఫీజులను అరికట్టి మరి విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఒక ఉపశమనం కల్పించాలని చెప్పి ఆర్వైఎస్ఎఫ్గా కోరుకుంటున్నాం. జై రాయలసీమ.